నిత్యం యవ్వనంగా మరియు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ చిట్కాలను పాటించండి. 1. ఉదయాన్నే నిద్రలేచి ప్రశాంతంగా దినచర్య ప్రారంభించండి. 2. రెండుసార్లు లీటర్ బావు నీళ్లు త్రాగి ఉదయమే రెండుసార్లు మలవిసర్జన అయ్యే విధంగా చూసుకోవాలి. 3. ప్రతిరోజూ క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. 4. ఉదయం వెజిటబుల్ జ్యూస్ తాగడం మంచిది. 5. మొలకెత్తిన విత్తనాలు, పండ్లు అల్పాహారంగా తినండి. 6. మధ్యాహ్నం వరకు మరేమీ తినకుండా బాగా ఆకలయ్యే వరకు 3-4 గ్లాసుల నీరు అంచెలంచెగా త్రాగండి. 7. పుల్కాలు లేదా ముడి అన్నంతో ఉప్పు, నూనెలు లేకుండా వండిన కూర ఎక్కువగా పెట్టుకుని మధ్యాహ్నం భోజనంగా తీసుకోవాలి. 8. సాయంత్రం వరకు మధ్యలో ఏమీ తినకుండా 3-4 గ్లాసుల నీరు అంచెలంచెగా త్రాగాలి. 9. సాయంత్రం 5 గంటలకు కొబ్బరినీరు, చెరుకురసం, పండ్ల రసాలలో ఏదైనా ఒకటి త్రాగడం. 10. సాయంత్రం 7 గంటలకు పండ్లు ఆహారంగా తిని డిన్నర్ ముగించాలి. 11. రాత్రి 9 గంటల నుండి 10 గంటలలోపు నిద్రపోవాలి. 12. పండుగలకు, ఫంక్షన్లలో మాత్రమే రుచులను తింటూ రోజూ ఆరోగ్యానికి పునాదులు వేసుకోవాలి. 13. భోజనం చేసే ముందు లేదా తర్వాత పండ్లు ఎక్కువ తినకూడదు. అలా చేస్తే పొట్ట పెరుగుతుంది. 14. తిన్న వెంటనే టీ త్రాగకూడదు. తినగానే స్నానం కూడా చేయకూడదు. 15. తిన్న వెంటనే నడవకూడదు. 10 నిమిషాల తర్వాత నడవండి. 16. తిన్న వెంటనే నిద్రపోకూడదు. 17. ఆహారంలో రెండు పూటలా పచ్చి ఉల్లిగడ్డ, మజ్జిగ చేర్చుకుంటే నిత్యం ఆరోగ్యంగా ఉంటారు. 18. ధనియాల కషాయం రెండు పూటలా తాగితే మూత్ర సమస్యలు దరిచేరవు.